Two lakhs thirty thousand ಒಂದು ಎರಡು ಲಕ್ಷ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳಿದ್ದಾರೆ ಕಂದನಾಥ್ ಇಸ್ಮಾಯಿಲ್ ಅವರು. ನಾಲ್ಕಲ್ಲ ಇದೆ ಅಂತ నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫోర్టీ చార్ది. ముందుకెళ్ళిపోతాం, వచ్చి చెప్దాం. జై జవాన్ జై కిసాన్. అందరికీ నమస్కారం, welcome to Shiva jets. ఈరోజు మనము ఎమ్మిగనూరు మార్కెట్లో ప్రతి ఆదివారం జరిగేటువంటి ఎద్దుల సంతలకైతే మనం తరచుగా తీస్తున్నాం. మరి ఈరోజు ధరల విషయానికైతే తెలుసుకుందాం. ఈరోజు సరుకు కూడా ఏ విధంగా అనిపిస్తుంది మీరు ఒకసారి చూసేసుకోండి. ఇంకా ధరల విషయానికైతే లోపలికి వెళ్దాం. బాబు ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పిన
వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತರ. పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళు.
నెంబర్ తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు అరవై మూడు ఇరవై మూడా ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ఇరవై మూడు ముప్పై ఒకటి.
ఓకే. ఇందాక ఇస్మాయిల్ కందనాథ్ ఇస్మాయిల్ కదా. ఏం చెప్పినారు రేట్? రేట్ ఎంత?
ఆ రేటు మాట్లాడుతుంటే
ఎనభై ఎనిమిది చెప్పినాడన్నా, ఎనభై ఒకటి కొనుగోలు అయినది.
ఎనభై ఎనిమిది వేలు. ఎనభై ఏడు కొనగొనాలు ఎనభై ఎనిమిది చెప్పాడు. పెద్ద సౌకర్యాలు అక్కడ. ఏం చెప్పినా మీది?
ఒకటి ఐదు చెప్పామన్నా.
ఒకటి ఐదు. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు.
తొంభై తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా మూడు డబల్ ఒకటి ఆరు.
లైవ్ కానీ తోలు వస్తుంటాయి.
ఇందాక తీస్తున్నాము వాటర్ మెలన్ సీజన్ ఇప్పుడు.
అదే మరి.
ఏ శివను ఒకటి ఐదు చెప్పేమన్నా.
ఏం చెప్పినామన్నా? ఒకటి ఐదు. నెంబర్ రేపు.
నెంబరా ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
ఓకే. దోళ్ళ పట్టుకొచ్చిన అరవై చారు. బాబు ఏం చెప్పినావమ్మా?
శివనా ఎనభై ఎనిమిది చెప్పాను శివనా.
ఏం చెప్పినాం? ఎనభై ఎనిమిదే?
గెలిం గ్యారెంటీ రెండు పక్కలు ఇస్తాను.
అవునా? చెప్పు నెంబర్ రేపు.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు ఎనభై నాలుగు.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు ఎనభై నాలుగు.
రెండు పక్కల ఎక్కడ
రెండు పక్కలు పోవచ్చు. ఎంత? నలభై ఎనిమిదా? ఓకే. జోడి నలభై ఎనిమిది నలభై ఎంటు. ఏం చెప్తున్నాను?
ఎనభై ఐదు
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ ఎనభై ఐదు. నెంబర్ డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు డెబ్బై తొమ్మిది.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా నాలుగు ముప్పై రెండు డెబ్బై తొమ్మిది.
ఇప్పుడు ఎట్లుండొచ్చు కన్నా అవన్నీ తొంభై చెప్తాడు.
కమంటే అడుగు, లేదంటే వద్దు అబ్బా.
ఏం చెప్తున్నా?
ఒకటి పది చెప్తాను.
ಒಂದು ಹತ್ತು వన్ లాక్ టెన్ థౌసండ్.
మూతి వాస వస్తుంది, మూతి జోడి. మొత్తం ఆరు జతల ఒక జత ఉంది. ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి రేట్లు?
ఒకటి ఇరవై ఒక జత
లాస్ట్ రేటు చిన్న రేటు పెద్ద రేటు?
తొంభై ఐదు లక్ష పది.
లక్ష పది. ఓకే, చాలా రీజనబుల్ రేట్లో మూతి వాసస్సులు కనిపించే అనేవి కూడా మూతి వాళ్ళకి సంబంధించినటివి. వాళ్ళ నెంబర్ కావాలంటే నేరుగా మూతి సంబంధించిన ఎవరికైనా నెంబర్ కావాలంటే కింద లింక్లో అడగండి. నెంబర్ మూతి వాళ్ళ సామ్రాజ్యం అయితే వాళ్ళ నెంబర్ ఇచ్చేస్తాను. Six three six three number అయితే వాళ్ళు వ్యాపారం చేస్తుంటారు కదా, చెప్పడానికైతే మొహమాట పడుతున్నారు. ఎవరికైనా కావాలంటే కూడా నేరుగా అయితే అడగండి. నెంబరు లింక్లో అయితే మూతి వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఆలస్యం, ఇంకా లోపల ముందుకు వెళ్దాం. ఏం చెప్తున్నా?
డెబ్బై ఐదు చెప్తాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎప్పత్తైదు ಸಾವಿರ డెబ్బై ఐదు వేలు. నెంబర్ తొంభై ఏడు సున్నా ఏడు
తొంభై ఏడు సున్నా ఐదు సున్నా ఐదు అరవై ఎనిమిది పదకొండు నలభై రెండు.
ఓకే. అదిదాం ఊరిని యాడాడు ఉండడా? పడుకురే ఇక్కడ ನೋಡ್ರಿ. రైట్. ఏం చెప్తారు?
యాభై ఐదు.
యాభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చారు? పి కోటకొండ నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన తొంభై పద్నాలుగు యాభై ఒకటి తొంభై ఆరు డెబ్బై తొమ్మిది. ఆ ఇరవై ఎడం పక్క పొల్లు ఆరు పళ్ళు. ఆ ఇరవై ఎనిమిది ఒకటో తారీఖు ఏం దేవరేమో ఉంది కదా మీ ఊర్లో? ఊరు దేవరా మామూలు దేవరా? ఊరు దేవరా? ఊరు దేవరా. అక్కడ ఏం చెప్పినారు ఇవి? ఏం చెప్పా పెదా?
నా వాసి.
అవును చూడు, ఒప్పుకుంటాడు చూడు, నిజము. లక్ష రూపాయలు చెప్పినారంట ఒక గట్ట, రెండు గట్టలు యాభై వేలు గట్టలు. నెంబర్ బాబు.
నంబర్ ఫోన్ పడుతుందనా?
పెద్ద ఏం చెప్పినాం పెద్ద? ఏం చెప్పినాం?
ఒకటి ముప్పై చెప్పండి.
ఒకటి ముప్పై. యాభై పెద్ద పెసల దీని నుంచి వచ్చారు.
పైసలు తిన్నా.
ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఉండదు.
చెప్పప్ప.
ఫోన్ నెంబర్ చల్లనే.
సరే, పెసల దీని పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ్. పెసల దీని లక్ష్మణ్ గారు. ఏం చెప్పినారన్నా? వన్ లాక్ థర్టీ ఒకటి ముప్పై ఐదా?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ. పళ్ళు ఆరు పళ్ళు. వీళ్ళు పప్పుకు తిప్పినారు తిప్పుతారప్ప ఇద్దరు లేడా? ఆరు ఆరు పళ్ళు ఉన్నాయా? నెంబర్ రేపు తొంభై మూడు అన్నా తొంభై ఎనిమిది ఎనభై రెండు ఇరవై నాలుగు అరవై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది ఎనభై రెండు ఇరవై నాలుగు అరవై ఐదు.
ఎవరు?
బాపురం, కంపటి బాపురం.
కంపాడు బాపురం. కంపాడు బాపం వాసస్సులు.
ఏం చెప్ప నమస్తే. ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఇవి బై
అవి ఒకటి
వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై ఇవి ఒకటి ముప్పై వన్ లాక్ థర్టీ థౌసండ్ వంద మూవత్తు యాభై
నాగలినే
నాగలు తిని వచ్చా నెంబర్ పోనీ. ఏం పేరు నీ పేరు?
నాగేశ.
నాగలు తిని నాగేశానా? ఏమి ఇసుక బండి కొడుతుంటే గెలమేనా? గెలమా. ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం? ఇది ఒక జతనా? ఎంత చెప్పినారు? ఒకటి నలభై. మూతి జతలు మొత్తం కూడా మూతి జతలు ఎన్ని వచ్చినాయండి?
ఐదు జతలు వచ్చినాను.
ఐదు జతలు. నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి సున్నా డబల్ ఆరు సున్నా డబల్ తొమ్మిది డెబ్బై ఆరు.
పేరు?
ఉరుకుందు.
ఉరుకుందు. ఆ ముగితి ఉరుకుందు గారు. మూతికి సంబంధించిన ఏ జతలు కావాలన్నా కూడా నేరుగా అన్న దగ్గర మాట్లాడితే అన్ని రకాల భరోసా అయిపోగలరా?
భరోసా guarantee.
Okay right, thank you. ఏం చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదు చెప్పినానా?
One lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు. పళ్ళ మీద ఉన్నాయి ఏమన్నా?
నాలుగు నాలుగు ఉన్నాయి.
రెండు నాలుగేసి పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినాము?
ఒకటి ఇరవై కులకుర్తి.
ఒకటి ఇరవై ఐదు. ఎవరండి? పూల కుర్తే. నెంబర్ ఏమని చెప్తారా?
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు. పూల కుర్త. మీ పేరు?
మహేష్.
మహేష్. పూల కుర్త మహేష్. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు పళ్ళు. ధర ఏం చెప్పినాము? ಒಂದು ಹತ್ತು రెండు పళ్ళు ಎರಡಲ್ಲ ಐದ ಒಂದು ಹತ್ತು ಹೇಳಿದ್ದಾರಂತ. నెంబర్ చెప్పిన nine three eight one two eight zero seven two four. Okay. ముగితి రంగన్న గారు. రెండు రెండు పళ్ళతో ఉన్నట్టు. ఓకే. ఏం చెప్పినావబ్బా?
డెబ్బై ఐదు చెప్పాను.
ఒకటే డెబ్బై ఐదు వేలు చెప్తావా? ఏమే
అరవై ఐదు కడతారా స్వామి?
బాబా, దుడ్లు నీవే అయిపోద్ది మార్కెట్లో అన్నట్లయితే. ఒకదాన్నే డెబ్బై ఐదు చెప్తే అరవై ఐదు వరకు అడుగుతారంటే మరి చాలా గ్రేట్. మరి ఎంతకోసం ఇస్తావు?
రెండు డెబ్బై ఐదు సార్.
అంతే అంటావా? ఓకే. ఇవేం చెప్తున్నారు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు. నెంబర్ చెప్పరా.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు లాస్ట్ రెండు.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు లాస్ట్కి రెండు సున్నాలు. ఓకే రైట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడుకుందాం. మీ పేరు?
హనుమప్ప.
హనుమప్ప. ఓకే. ఆలహరవే హనుమప్ప. చిన్నాలూరు అనొచ్చా?
అయ్యాను చిన్నులారంటే అక్కడ అవుతుంది.
అదే చిన్నాలూరు, టోల్గేట్ ఆలూరు అవి అక్కడ పోతుంది కదా. అయితేనే అక్కడ మంగయ్య గారు ఆయన ఇంకా ఎద్దులు వెతుకుతున్నాడు. ఆయన మార్కెట్లో తిరిగి తిరిగి యా ఎద్దు బాగా కనపడితే ఆ ఎద్దు కొంటానంటాడు. మరి ఆయన మరి మనం కూడా ఆయన గురించి కూడా ఆలోచించాలి, ఎద్దులు ఏ విధంగా తీసుకుంటాడు. ఏం చెప్తావు నువ్వు? ఎంత?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ఐవత్తు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాస్ మందడ్డి.
మాసం మంది. నెంబర్ చెప్పిన.
Six three double zero two five four five one seven.
Six three double zero two five four five one seven. పేరునా? రామరెడ్డి. ఏం చెప్పినా? అవునా, మనకు సంబంధం లేదు అట్లయితే. ఏం బాబు, ఏం రేట్ ఇవి?
ఒకటి పది చెప్పాను.
ಒಂದು ಹತ್ತು ರೀ. అబ్బా, మంచిగా డెకరేషన్ అయినా. మరి రైతు వారివి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడవచ్చు.
ఆరు బళ్ళు.
ఆరు బోళ్ళు అంటున్నారు, నేత సరుకు. నెంబర్ రేపు.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై. లక్ష్మణ్ గారు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.